హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి ఈ రోజున క్యాబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులను విడుదల చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఈ రోజు మనకు క్యాబినెట్ మీటింగ్ అనంతరం ఎవరెవరికి డబ్బులు అనేది ఖాతాల్లోకి వస్తాయి, ఎవరెవరికి రావు, సో ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, సో దీనికి సంబంధించిన పూర్తి వీడియోలో నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే దయచేసి ఈ వీడియోని లైక్ చేసి వాళ్ళందరికీ కూడా షేర్ అయితే చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా మన ఛానల్లో వీడియోస్ అయితే చేసి మీకు తెలియజేస్తూ ఉంటాము. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారండి. సో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోకి డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఆ డబ్బులు అనేది ఎంతెంత మొత్తంలో ఖాతాలోకి పడుతుంది అనే దానికి తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు రైతులకు సంబంధించి ఒక రెండు పథకాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ముందు మనం వన్ బై వన్ అయితే చూసుకుంటూ వెళ్దాం. తర్వాత నేను మీకు ఈ రోజున డబ్బులు ఎవరెవరికి వస్తాయో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కేంద్రం నుంచి ఫస్ట్ గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఏడాదికి 6,000 రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలో జమ చేస్తుంది. ఈ 6,000 రూపాయలను ఒకే విడతలో కాకుండా విడతల వారీగా అనగా 3 విడతల్లో ఒక్కొక్క విడతకి 2,000 రూపాయల చొప్పున మొత్తంగా 3 విడతల్లో కలిపి 6,000 రూపాయలను జమ చేస్తుంది. ఈ 6,000 రూపాయలు కాస్త ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2014లో తీసుకువచ్చింది. సో 2014 నుంచి ఇప్పటి వరకు విడతల వారీగా విడుదల చేస్తూ వస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం 20 విడతల డబ్బులను విడుదల చేసింది. తాజాగా పంజాబ్, హర్యానా, కాశ్మీర్ ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి రైతులకు 21వ విడతను కూడా ముందస్తుగా విడుదల చేయడం జరిగింది. సో ఎందుకు ముందస్తుగా విడుదల చేశారు అంటే ఆ ప్రాంతాలలో వరదలు ఎక్కువగా వచ్చి వర్షాల వల్ల పంట నష్టం అనేది జరిగింది. సో నష్టపోయినటువంటి రైతులందరికీ నష్టపరిహారం కింద కేంద్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేసింది. ఇక తాజాగా మిగిలినటువంటి రాష్ట్రాలకు సంబంధించి Annadatha Sukhibhava పథకంలో భాగంగా మన తెలుగు రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయల్లో PM Kisan Samman Nidhi పథకం కింద ఇస్తున్నటువంటి 2,000 రూపాయలనైతే మనకు ఇది చివరి విడత అన్నమాట. పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి చివరి విడతలో ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి అమౌంట్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. సో దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. సో అర్హుల లిస్టులో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈసారి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు జమ అవుతాయి. సో మిగిలిన వాళ్ళకి డబ్బులు అయితే రావండి. సో ఇందులో కూడా కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోకుండా ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళందరినీ కూడా అప్లై చేసుకోవడానికి మరో కొంత సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఇక అనంతరం వచ్చేసి మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi పథకానికి రైతులకు సంబంధించిన ఆధార్ కార్డుకి ఈకేవైసీ అయితే చేసుకోవాలి. చాలామంది ఈకేవైసీ లేనందువల్ల వాళ్ళకి డబ్బులు అనేది పడకుండా ఆగిపోయి ఉన్నాయి. సో ఎవరైనా సరే లాస్ట్ 20వ విడత డబ్బులు విడుదల చేసినప్పుడు కేంద్ర ప్రభుత్వం మనకు ఈకేవైసీ కారణంతో ఆపివేసి ఉంటే మీరు కనుక ఈకేవైసీ ఇప్పుడు తిరిగి చేసుకుంటే మీ ఖాతాలలోకి నేరుగా డబ్బులైతే 2,000 రూపాయలు PM Kisan Samman Nidhi Yojana పథకం కింద 20వ విడత కింద ముఖ్యంగా మీకు 2,000 రూపాయలు అయితే వస్తాయి. 21వ విడత కింద మీకు మరో 2,000 రూపాయలు విడుదల చేసినప్పుడు ఖాతాల్లోకి పడతాయి. ఫైనల్గా అర్హత కలిగినటువంటి ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వాళ్ళకి 4,000 రూపాయలు కూడా అయితే వస్తాయి. సో 21వ విడత కోసం మాత్రం ఎదురు చూస్తున్న వారికి ఆ డబ్బులు మాత్రమే వస్తాయి. లాస్ట్ విడత మీకు పడి ఉంటుంది కాబట్టి ఈసారి మీకు 20వ విడత డబ్బులు అయితే రావన్నమాట. డైరెక్ట్గా 21వ విడత బెనిఫిట్ అయితే వస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం వచ్చేసి రైతు గుర్తింపు కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవాలని సూచించింది. సో ఎవరెవరైతే ఏ రాష్ట్రంలో అయితే ఉంటారో, అంటే మన ఆంధ్రాలో మీ యొక్క మండల ఆఫీస్ దగ్గర మీకు అగ్రికల్చర్ ఆఫీస్ అని ఉంటుంది. అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, లాస్ట్ గవర్నమెంట్లో మనకు కొత్తగా పట్టాదారు పాస్బుక్ ఇచ్చారు. ఆ పట్టాదారు పాస్బుక్ని తీసుకొని మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. అప్పుడు ఆటోమేటిక్గా మీకు రైతు గుర్తింపు కార్డుకి వాళ్ళు ఓటీపీ ద్వారా వెరిఫికేషన్ చేసి అప్లై చేస్తారు. సో అప్లై చేస్తే మీకు 14 అంకెల నంబర్ అయితే రైతు గుర్తింపు కార్డు కింద వస్తుంది. సో అది మీకు ఉంటే చాలు, చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిలో ప్రాముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ బెనిఫిట్స్లో ఎవరైతే రైతులు పంట నష్ట పరిహారం డబ్బులు కావాలనుకుంటారో అటువంటి వారికి అది ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఎరువులు, విత్తనాలు, వడ్లు కొనుక్కోవడానికి కూడా ఆ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మీ సచివాలయం కాదు, గుర్తుపెట్టుకోండి, అగ్రికల్చర్ ఆఫీస్కే వెళ్ళాలి. అగ్రికల్చర్ ఆఫీస్కి వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకి మేము అప్లై చేసుకోవాలి, గుర్తింపు సంఖ్య కావాలి మాకు అని అడిగితే వాళ్ళు మీకు ఇస్తారనమాట అప్లై చేసి. సో ఇక మనకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అయితే త్వరలో డబ్బులు వేయబోతుంది. సో ఎప్పుడు వేయబోతుందో లాస్ట్ అయితే చెప్తాను. సో ఇప్పుడు మనకు రెండో అప్డేట్గా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వంతో కలిపి 20,000 రూపాయలు అయితే Annadatha Sukhibhava స్కీమ్ కింద అయితే వేస్తామని చెప్పారు. సో Annadatha Sukhibhava పథకానికి ఇప్పటికి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి పూర్తి విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగింది. ఒకసారి వాటిని అయితే మళ్ళీ నేను రివైండ్ చేస్తాను, సో మీరు వినొచ్చు. సో మొట్టమొదటిగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మీ ఖాతాల్లోకి ఏ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలు తొలి విడత కింద 5,000 రూపాయలు లాస్ట్ టైం వేసింది. ఇప్పుడు మిగిలినటువంటి 9,000 రూపాయలు ఉంది. 9,000 రూపాయల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కూడా 5,000 రూపాయలు వేస్తుంది. లాస్ట్ విడత కింద 4,000 రూపాయలు వేస్తుంది. ఇప్పుడు ఈ నెలలోనే మనకు 5,000 రూపాయలు అయితే వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సో ఈ యొక్క 5,000 రూపాయలు అనేది మనకి ఎప్పటి నుంచి వస్తుంది, ఎవరెవరికి వస్తుంది అంటే ముఖ్యంగా సొంత భూమి కలిగి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వారికి మాత్రమే ఈసారి డబ్బులు అయితే వస్తాయి. కొంతమంది వ్యవసాయేతర పనులకు వాడుతున్నారు ఈ యొక్క అగ్రికల్చర్ భూమిని. సో అట్లాంటి వారికి రాదన్నమాట. కౌలు రైతులు కనుక ఉన్నట్లయితే మీరు కౌలు రైతు కార్డుకి అప్లై చేసుకుని విఆర్ఓ గారి దగ్గర అప్లై చేసుకోవాలి. సో మీకు సంబంధించినటువంటి ఎవరి భూమి అయితే మీరు తీసుకున్నారో ఆ భూమికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, ఆ భూ యజమానదారుడి యొక్క ఆధార్ కార్డు తీసుకోండి. అవి రెండు జెరాక్స్లు తీసుకోండి, సరిపోతుంది. మీకు సంబంధించి ఆధార్ కార్డు జెరాక్స్, పట్టాదారు పాస్బుక్ మీకు ఉండదు కాబట్టి బ్యాంక్ అకౌంట్ బుక్ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. సో ఆటోమేటిక్గా మీకు వాళ్ళ పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ విఆర్ఓకి ఇస్తే రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీరు ఈ పథకానికి Annadatha Sukhibhava కి అప్లై చేసుకుంటే Annadatha Sukhibhava 14,000 రూపాయలు మీకు కూడా బెనిఫిట్ అయితే వస్తుంది. అయితే మేము పిఎం కిసాన్కి అప్లై చేసాము, Annadatha Sukhibhava డబ్బులు వస్తాయంటే అటు రావండి. మీరు Annadatha Sukhibhava కి అప్లై చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. కౌలు రైతులకు మాత్రం పిఎం కిసాన్ ఇవ్వరు. ఎందుకని ఇవ్వరంటే కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వారికి మాత్రమే బెనిఫిట్ ఇస్తుంది, మిగిలిన వాళ్ళకి డబ్బులు ఇవ్వదు, కౌలు రైతులకి ఇవ్వదు. సో కౌలు రైతులకి రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే 14,000 రూపాయలు ఇస్తుంది. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మనకు Annadatha Sukhibhava పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అర్హుల లిస్టును కూడా అయితే మనకు ప్రిపేర్ చేసింది. మనకు మరో 2 రోజుల్లో అర్హుల లిస్టు కూడా అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే మనకు ఈ రోజున కేబినెట్ మీటింగ్ అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లో బటన్ నొక్కి అమౌంట్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో ఇంతకీనా ఏ అమౌంట్స్ అనేది విడుదల చేయబోతున్నారు అనే దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క అప్డేట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తుఫాను వల్ల పంటలు కోల్పోయిన రైతులకు నష్ట పరిహారాన్ని హెక్టారుకు 17,000 రూపాయల నుంచి 25,000 రూపాయలకు పెంచుతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. అరటి పంటకు గాను 10,000 రూపాయలు కలిపి అందించనున్నట్లు ఆయన వెల్లడించారు. దెబ్బతిన్న కొబ్బరి చెట్లకు 1,500 రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టంపై ఈ నెల 11 నాటికి 100% అంచనాలు సిద్ధమవుతాయన్నారు. రైతులకు సకాలంలో ఇన్పుట్ సబ్సిడీ అందిస్తామని ప్రకటించారు. సో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పంట నష్ట పరిహారం రీసెంట్లీ వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో ఏ ఏ పంటలైతే నష్టపోయాయో అవన్నీ కూడా మనకి నెల 11వ తారీఖు అంతా కూడా క్లియర్ చేసుకుని 100% మొత్తం కూడా అయితే మనకు అంచనాలన్నీ సిద్ధమైపోతాయి. అనంతరం నేరుగా రైతుల ఖాతాలలోకి డబ్బులు విడుదల చేస్తామని సో ఈ యొక్క జీవో పైన సైన్ అయితే పెట్టబోతున్నారు. సో ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే అంచనాలు అయితే సిద్ధమైపోయాయో ఆ ఏరియాల్లో అంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి గవర్నమెంట్ డేటా ప్రకారం 80% మొత్తం అంచనా అంతా కంప్లీట్ అయిపోయింది ఈ రోజుతో. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే పంటను కోల్పోయినటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరికీ 80% మంది రైతులకైతే ఈ రోజున మనకు క్యాబినెట్ మీటింగ్ అనంతరం నేరుగా రైతుల ఖాతాలలోకి ఈ యొక్క పంట నష్ట పరిహారాన్ని తీస్తారు. ఇప్పటి వరకు మీరు పంట నష్ట పరిహారానికి సంబంధించి అప్లై చేసుకోకుండా ఉంటే దయచేసి మీరు ఏం చేస్తారంటే మీకు సంబంధించినటువంటి సచివాలయంకి వెళ్ళి మీకు పంట సంబంధించినటువంటి ఫొటోస్ అవన్నీ కూడా తీసి పెట్టుకుంటారు కదా, సో అవన్నీ కూడా మీరు ఇచ్చి అప్లై అయితే చేసుకోండి. సో అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అంటే ఏదైతే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్ట పరిహారానికి సంబంధించినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో సో దాంట్లో మీకు పంట నష్ట పరిహారం కింద నేరుగా డబ్బులు అయితే వస్తాయి. ముఖ్యంగా తుఫాను వల్ల పంటలు కోల్పోయినటువంటి రైతులకు 25,000 రూపాయల వరకు ఖాతాలోకి వస్తాయి. అలాగే అరటి పంటకు అదనంగా 10,000 రూపాయలు అయితే ఎక్స్ట్రా వస్తుంది. కొబ్బరి చెట్లు కనుక మీకు ఒకవేళ దెబ్బతిని ఉంటే ఒక్కో చెట్టుకి మీకు 1,500 రూపాయల చొప్పున పరిహారం అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అనంతరం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే చాలామంది Annadatha Sukhibhava పిఎం కిసాన్ ఎప్పుడు విడుదల చేస్తారు అని అంటే చాలామంది అడుగుతున్నారండి. మనకు మరో 2 రోజుల్లో ఈ పథకం పైన ఒక స్పష్టత అయితే రాబోతుంది. సో ఈ రోజు క్యాబినెట్ మీటింగ్లో కూడా దీని గురించి చర్చ అయితే ఉంటుంది. సో ఎప్పుడు డబ్బులు వేయాలని. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు వేస్తుందో సో దాన్ని ఆ టైమింగ్స్ కోసం అయితే ఎదురు చూస్తుంది. లాస్ట్ టైం కూడా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేసిందో రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్పుడే మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. సో కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం మనకు డబ్బులు వేసిన రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ఖాతాల్లోకి అయితే వేసేస్తుంది. దాని గురించి మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. మనకు మరో 2 రోజుల్లో ఈ యొక్క డబ్బులు కూడా విడుదల చేసేందుకు ప్రయత్నిస్తున్నామని మన యొక్క రాష్ట్ర క్యాబినెట్ మంత్రివర్గం అయితే ప్రకటించింది. సో కాబట్టి మనం టెన్షన్ పడాల్సిన పని లేదు. 2-3 రోజులు డబ్బులు పడతాయి. కానీ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోండి. ఇది ఇంపార్టెంట్. చాలా వీడియోస్లో కూడా చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎన్పిసిఐ మ్యాపింగ్ లేకుండా లాస్ట్ టైం అయితే 3 నుంచి 4 లక్షల మంది రైతులకు డబ్బులు పడకుండా ఆగిపోయాయి. సో కాబట్టి డబ్బులు విడుదల చేసినప్పుడు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోండి. మీరు వచ్చేసి బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్తో లింక్ చేసుకోవడమే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మీకు కన్ఫ్యూజన్గా ఉంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి 250 రూపాయలు పెట్టి అకౌంట్ తీసుకోండి. అది నేరుగా ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు.
మీరైతే తీసుకోవచ్చు. సో ఇదండి మొత్తంగా మనకు రైతులకు సంబంధించి రోజు వచ్చినటువంటి గుడ్ న్యూస్. ఫ్రెండ్స్, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా పంట నష్ట పరిహారానికి సంబంధించి ఎదురు చూస్తున్న Annadatha Sukhibhava మరియు పిఎం కిసాన్ సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నా సరే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే రైతులు ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఈ యొక్క విషయాలన్నీ కూడా ప్రభుత్వం నుంచి రైతులకు సంబంధించి వచ్చినటువంటి ప్రతి ఒక్క అప్డేట్ని కూడా మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. Thank you for watching.